రాత్రి పడుకునే ముందు కల్లుప్పుని ఈ చోటుల్లో పెట్టి చూడండి, ఎంత తీసినా తరగని ఆదాయం. ధనవంతుల సీక్రెట్ ఇదే. ఈ కల్లుప్పుతో రాత్రిపూట పడుకునే ముందు మీరు చేసే ఒక చిన్న పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మీరందరూ కూడా ఫాలో అయితే తప్పకుండా మీరు కూడా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ధనవంతులయ్యే అవకాశం వస్తుంది కూడా. ఈ పరిహారం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయే పరిహారం ఏమిటి అంటే, ఈ పరిహారాన్ని రాత్రిపూట మాత్రమే చేయాలి. అది కూడా మీరు పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అన్నప్పుడు మాత్రమే చేయాలన్నమాట. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసే పరిహారం ఇది. అలాగే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుంది. ఈ పరిహారం అయితే సింపుల్గా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా ఎప్పుడైనా ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చా లేదా అని, అలాగే నాన్ వెజ్ తిన్నాను ఈరోజు చేసుకోవచ్చా లేదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారానికి అయితే అలాంటి పట్టింపులు లేవు. పీరియడ్స్లో ఉన్న నాన్ వెజ్ తిన్నా చక్కగా ఏ రోజైనా ఎవరైనా చిన్న పిల్లలైనా కూడా చేసే అంత ఈజీగా ఉంటుంది ఈ పరిహారం. ఈ కల్లుప్పు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. అది కూడా భోజనం చేశాక ఇంకేం పని చెయ్యము, ఇక పడుకుంటాం అన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. ఈ కల్లుప్పు పరిహారం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం చేస్తే మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటటువంటి కల్లుప్పు పరిహారం అన్నమాట. ఈ కల్లుప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం, కానీ ఏంటంటే చాలామందికి జరిగింది. ఇంకొంతమందికి ఏంటంటే వారి గ్రహస్థితులు కానీ పరిస్థితులు కానీ అనుకోని కారణంగా అనుకూలించని సమయాలు అనేవి కొన్ని ఉంటాయి కదా. అటువంటి వారు మాకు ఇంకా జరగలేదు, నేను చేశాను, బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదు అనేవారు ఇప్పుడు చెప్పబోయే ఈ కల్లుప్పు పరిహారాన్ని పడుకునే ముందు చేసి చూడండి. 100% రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కల్లుప్పుని లక్ష్మీ కటాక్షంగా చెప్పుకుంటారు. కల్లుప్పుకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి ఉంటుంది. అలాగే దానిని మన వైపు అయస్కాంతంగా ఆకర్షించే శక్తి కూడా కల్లుప్పుకు ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడైతే మీరు కల్లుప్పుని వాడుతూ ఉంటారో అక్కడ లక్ష్మి నిలకడగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి తిష్టు వేసుకొని కూర్చుంటుంది. ధనవంతులు చేసే ఒక చిన్న పరిహారం ఏంటంటే, వారు ఇంట్లో కల్లుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాళ్ళు బిజినెస్ స్థలంలో అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాప్లలో కానీ, అలాగే పెద్ద షాప్స్లో కానీ, షాపింగ్ మాల్స్లో కానీ ఇలా అన్నిట్లో కూడా అక్కడ ఎంట్రన్స్లోనే ఒక జాడీ నిండా కూడా కల్లుప్పును పెడుతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు ఇంట్లో కూడా కల్లుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కానీ దేనికైనా కూడా ఈ కల్లుప్పుని ధనవంతులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది ఒక ఈజీ పరిహారం. అంటే మీ ఇంట్లో చేసేటువంటి ఒక చిన్న పరిహారం ఇది. ఇంటి హాల్లో మీరందరూ కూడా హాల్లో అందంగా కనిపించడానికి డెకరేట్ చేస్తూ ఉంటారు కదా, అక్కడ ఫ్లవర్ వాజ్ అవి పెడుతూ ఉంటాం. ఆ ఫ్లవర్ వాజ్లో అందంగా కనిపించడానికి కలర్ కలర్ ఫ్లవర్స్ అన్నీ పెడుతూ ఉంటాం కదా. ఫ్లవర్ వాజ్లో ఏదైతే ఉంటుందో అది పింగాణివి కానీ, ప్లాస్టిక్ కానీ, మట్టితో చేసినవి కానీ, ఇంకా కొంతమంది ఇత్తడి, ఇలా ఎన్నో ఫ్లవర్ వాజ్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటివి ఏవైనా కానివ్వండి, ఆ ఫ్లవర్ వాజ్ని మీరు ఏం చేస్తారంటే వాటి అడుగు భాగాన ఖాళీగా ఉంచేసి పైన మాత్రం ఫ్లవర్స్ని పెట్టేస్తూ ఉంటారు కదా. కానీ ధనవంతులు ఏం చేస్తారో తెలుసా? ఎవరు చూడకుండా అక్కడ ఒక చిన్న రహస్య పరిహారం చేస్తారు. అది ఏంటంటే ఫ్లవర్ వాజ్ అడుగున భాగాన కూడా కళ్ళుప్పుని వేసి పెడుతూ ఉంటారు. అలా అడుగున కళ్ళుప్పు వేసి పైన ఫ్లవర్స్ని అందులో గుచ్చి పెట్టేస్తూ ఉంటారు. అంటే షోకేస్లో, అలా మరాలో, ఇంకా సెల్ఫ్లో ఎన్నో ఫ్లవర్ వాజ్లు అయితే మీరు పెడతారో వాటన్నిటిలో కూడా అడుగు భాగాన కళ్ళుప్పు వేసి పైన ఫ్లవర్స్ వాజ్ పెడుతూ ఉంటారన్నమాట. అంతేకాకుండా కళ్ళుప్పుతో పాటు 4 లేదా 5 మిరియాలు కూడా ఈ కళ్ళుప్పుతో వేసి పెట్టినట్లయితే ధనాన్ని చాలా బాగా ఆకర్షిస్తుంది. కళ్ళుప్పు అనేది డబ్బులను చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది. మీరు రాత్రిపూట పడుకునే ముందు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాజ్ పెట్టారో వాటన్నిటిలో కూడా ఫ్లవర్స్ తీసేసి అడుగు భాగంలో కళ్ళుప్పుని వేసి అలాగే 5 మిరియాలు కూడా వేసి మళ్ళీ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టుకోండి. ఇది ఎవరు చూడకుండా చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. ఈ కల్లుప్పు పరిహారం అనేది ఒక శక్తివంతమైన పరిహారం. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చిన్న గిన్నెలో కానీ లేదా చిన్న ప్రమిదలో కానీ కల్లుప్పు వేసి మంచం కింద కూడా పెట్టాలి. ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువగా మూసి ఉంచడం లేదా క్లోజ్ చేసి ఉంచుతాం కాబట్టి అక్కడ నెగిటివ్ కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తానికి కూడా ఈ కల్లుప్పు అనేది లాగేసి పాజిటివ్ వైబ్స్ని బెడ్రూమ్లో మొత్తం నింపేస్తుంది. అంతటి శక్తివంతమైన ఈ కల్లుప్పుకు ఉంది. అందుకే ఈరోజు రాత్రి మీరు పడుకునే ముందు ఇలా కల్లుప్పుని మంచం కింద పెట్టుకోండి. దీన్ని రహస్యంగా చెయ్యండి.